హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే bread Halwa రెసిపీని చూపిస్తున్నానండి. ఇందుకోసం మిల్క్ బ్రెడ్ని తీసుకోవాలి. వీటిని ఒక పది పీసుల వరకు తీసుకుంటున్నానండి. మిల్క్ బ్రెడ్ అయితే హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని నాలుగు సమాన భాగాల కింద కట్ చేసుకోవాలి. మీకు చుట్టూ అంచులు వద్దనుకుంటే కట్ చేసేసుకోవచ్చండి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ సమానంగా ఫ్రై చేసుకోవాలండి. మాడకుండా ఫ్రై చేసుకుంటే హల్వా రంగు అనేది బాగుంటుంది. బ్రెడ్ ముక్కల్ని మనం ఏ విధంగా అయితే ఫ్రై చేసుకున్నామో హల్వా రంగు అనేది అలాగే వస్తుందండి. ఈ విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా తేలికండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నింటినీ ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో మిల్లెట్ రెసిపీస్ ఇంకా మరికొన్ని స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక గ్లాసు పంచదారని వేసుకోవాలి. ఒక గ్లాసు పంచదారకి ఒకటి పావు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి యాలకులని కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. కొద్దిగా కుంకుమ పువ్వు రేకల్ని కూడా వేసుకోవాలి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ పంచదార అంతా బాగా కరిగి చేతికి జిగురుగా రావాలండి, అంతవరకు కలుపుకోవాలి. ఇలా చేతికి జిగురుగా వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి పైకి ఈ బ్రెడ్ పీసెస్కి ఈ పంచదార సిరప్ని బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చాలా త్వరగా మెల్ట్ అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా కలిసిపోతుంది. ఇలా హల్వా అంతా బాగా దగ్గరగా అవ్వాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత రుచిగా ఉంటుందండి. ఇలా హల్వా అంతా బాగా దగ్గర పడిన తర్వాత ఒక చిన్న టీ గ్లాసుడు కాచి చల్లారబెట్టుకున్న పాలని వేసుకుని కలుపుకోవాలి.
పాలనేవి మరీ ఎక్కువ పట్టవండి, చిన్న టీ గ్లాసుడు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదంని వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, నోట్లో వెన్నలా కరిగిపోయే bread halwa రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.